ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సదాకాలము సమృద్ధిగా అనుగ్రహింపబడి ఆనందభరితులై ఆయన సన్నిధిలో జీవించున్నట్లుగా దైవ అనుగ్రహమునకు పాత్రులగుదురుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దైవ లేఖనములో నుండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము నుండి దైవ వాక్కును చదువుకుందాం. రెండవ తెస్సలోనిక 3వ అధ్యాయము 16వ వచనం. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీకందరికీ తోడయ్యుండును గాక. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీకందరికీ తోడయ్యుండును గాక. నా ప్రియులారా, దైవ గ్రంథమందు సమాధానము అనే మాటను, శాంతి అనే మాటను మనం చూడగలం. శాంతి అనగా ఒకని మనస్సులో ఉండేటువంటి ప్రశాంతత, నెమ్మది. ప్రియులారా, మనలో పాపము అనే ఈ దైవ విరోధమైన స్వభావము చేత మనలో శాంతి ఉండదు. సమాధానము అనగా మరి ఒకరితో సరి అయినటువంటి సంబంధము ఉండదు. 5వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 25వ వచనములో దైవవాక్కు ఇలా సెలవిస్తోంది. దైవవాక్కు 5వ అధ్యాయము 25వ వచనము యిర్మీయా గ్రంథంలో, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. మీకు మేలు కలుగకుండుటకు మీ పాపములే కారణము అని వాక్యం చెప్తోంది. మేలు కలగకపోవటానికి మన పాపములే కారణం. అనగా మన పాపములే దేవుని యొద్ద నుండి మనలను దూరం చేసేవిగా ఉన్నాయి. 59వ అధ్యాయము యెషయా గ్రంథంలో 1, 2 వచనాలు గమనించినట్లయితే, యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1, 2 వచనాలలో, రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖముని మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. నా ప్రియులారా, దేవాతి దేవుడు మీ ప్రార్థనలు ఆలకించకపోవటానికి, మీకు మేలు కలగకపోవటానికి కారణము మనలో ఉండే పాపమే ప్రియులారా. యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో కూడా దేవాతి దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా చెప్తోంది. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అంటూ మొదటి అధ్యాయం 15వ వచనంలో చెప్తున్నారు. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. ప్రియులారా, ప్రభు అంటున్నారు, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును అంటున్నారు. కారణం ఏమిటంటే 16వ వచనం నుంచి 7 సంగతులు చెప్తున్నారు. ఒకటి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. రెండవది, కీడు చేయుట మానుడి. మూడవది, మేలు చేయ నేర్చుకొనుడి. నాలుగవది, న్యాయము జాగ్రత్తగా విచారించుడి. ఐదవది, హింసించబడువానిని విడిపించుడి. ఆరవది, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి. ఏడవది, విధవరాలి పక్షముగా వాదించుడి అంటూ దేవాతి దేవుడు చక్కని 7 విషయాలు చెప్తున్నారు. ఈలాగు మీరు చేయకపోయినందువల్లనే నేను మీరు చేతులెత్తి ప్రార్థన చేసినా, బహుగా ప్రార్థన చేసినా నేను వినను. మీ స్వభావంలో మార్పు లేకుండా, మీ క్రియలలో పరిశుద్ధత లేకుండా మీరు నాకు ప్రార్థన చేస్తే నేను విననే వినను అంటున్నారు. అందుకే ప్రభు ప్రేమతో పిలుస్తున్నారు. 18వ వచనంలో యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందము. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు అంటూ ప్రభువు ప్రేమతో పిలుస్తున్నాడు. రండి, మీరు ఇలాంటి వారే, ఇలాంటి దుష్క్రియలు జరిగించేటువంటి వారే, మీ జీవితంలో సుఖము నాశించో, ధనము నాశించో, పేరు ప్రఖ్యాతులు నాశించో ఇటువంటి వాటిని జరిగించేటువంటి వారే. అయితే రండి, నా యొద్దకు రండి, మీరు ఏ విధంగానూ పోగొట్టుకోలేని మీ అపరాధములు దోషములను నేను క్షమిస్తాను, శుద్ధీకరిస్తాను అని ప్రభు ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను హిమము వలె తెల్లని వగును, కెంపు వలె ఎర్రనివైనను గొర్రె బొచ్చు వలె తెల్లని వగును అని ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. నా చెల్లి, నా తమ్ముడా, నీ పాపములలో నీకు నెమ్మది లేకుండా, నీకు మేలు కలగకుండా దేవుని కోపానికి గురి అవుతూ నీ జీవితాన్ని నాశనంలోనికి నడిపించుకున్నట కంటే ప్రేమతో పిలిచే ప్రభు స్వరం వింటే ఎంత ప్రశాంతత దొరుకుతుంది. రండి, మన వివాదం తీర్చుకుందామని ఆయనే పిలుస్తున్నాడు. అలాగే మత్తయి సువార్తలో కూడా ఆయన స్పష్టంగా పిలుస్తా ఉన్నాడు. రండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేతును అని ప్రభు పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్నారు, చెయ్యకూడదు అనుకుంటారు, మీకు ఇష్టం లేదు, కానీ అవి చేయకుండా ఉండలేకపోతున్నారు. తర్వాత ఎంతో నెమ్మది లేకుండా ఎందుకు ఇలా చేస్తానని బాధపడుతూ వ్యధ చెందుతున్నారు. చేసిన వాటిని మీరు ఏమాత్రం కూడా మార్చుకోలేరు, మీరు ఏమాత్రం కూడా పాపాన్ని పోగొట్టుకోలేరు. అందుకే ప్రభు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలగ చేతును అని ప్రభు స్పష్టంగా పిలుస్తున్నాడు. కనుక మీరు మీ పాపములకు శిక్ష పొందని అవసరం లేకుండా చేసిన పాపములన్నీ ఒప్పుకుంటే చాలు. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడిని కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయను అని స్పష్టంగా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చెప్పబడుతోంది. అలాగే 7వ వచనంలో దేవుని కుమారుడు యేసు రక్తము ప్రతి పాపమును కడిగి పవిత్రపరచును అని చెప్పబడుతోంది. కనుక ఉదయకాల సమయంలో నీకు నెమ్మది లేదు, నీకు శాంతి లేదు, నీ పాపములు నీకెంతో భారంగా కనబడుతున్నాయి. వాటిని పోగొట్టుకోవడానికి నువ్వెన్ని చేసినా జపతపములు, యజ్ఞయాగాదులు, తీర్థయాత్రలు, లేక నీలములు, మరి నిలువు దోపిడీలు ఇచ్చిన నీ పాపములు పోగొట్టుకున్నట్టు అసాధ్యం కదా. నీకు శాంతి లేకుండా వ్యసనాలకు బానిసవై తిరుగుతున్నావా? ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు, దయచేసి రండి, నా యొద్దకు రండి, మీ పాపములన్నీ తీసివేయుటకే నేను ఈ లోకానికి వచ్చాను. మొదటి యోహాను 3వ అధ్యాయం 5వ వచనంలో పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని వాక్యం సెలవిస్తోంది.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని లేఖనం చెప్తోంది. లోకంలోని పాపములన్నిటినీ కూడా, లోకుల పాపములన్నిటినీ కూడా ఆయన తన మీద వేసుకొని మోసుకొని ఆయన సిలువకు వెళ్ళాడు. ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధాన విషయమైన శిక్ష అతని మీద పడెను అని 53వ అధ్యాయం 6వ వచనంలో సెలవిస్తున్న విషయాలు చెప్పబడుతోంది. చెల్లి, నా తమ్ముడా, ఒక్కసారి యేసయ్య సిలువ వైపు చూడవా? ఆయన చేతుల్లో, ఆయన కాళ్లల్లో కొట్టబడిన మేకులు, ప్రక్కన పొడవబడిన బల్లెపోటు, వీపంతా చాళ్లుగా దున్నబడి రక్తమంతా శరీరమంతా స్రవించిన ఆ దృశ్యాన్ని చూడవా? నీ నా శాపమంతా ధరించిన ముళ్ళ కిరీటం వలె ధరించిన ఆయన శిరస్సును చూడవా? సిగ్గులేని పాపములు చేస్తే మన కొరకు ఆయన ముఖం మీద వెంట్రుకలు పెరికివేయమని సంగతి ఒక్కసారి సిలువను చూసి గ్రహించవా? నీ ముఖం మీద ఉమ్ము వేయాల్సి ఉంటుండగా ఆయన ముఖం మీద ఉమ్ము వేయించుకున్నాడే. ఓ నా ప్రియులారా, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో, మనము పాపముల విషయమే చనిపోయి నీతి విషయమే జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. కనుక మనం ఇంకా పాపముల్లో జీవించకూడదని ఆయన రక్తము చేత కడగబడి శుద్ధి నొంది ఉచితంగా ఇచ్చే ఆ నీతికి మన వారసులమై జీవించున్నట్లుగా ఆయన ఈ విధంగా తను తాను అప్పగించుకున్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, మనం ఈ పాపస్థితి నుంచి విడుదల పొందినట్లయితే దేవునితో మనల్ని సమాధానపరిచేవానిగా ఉంటాడు ఆయన. 5వ అధ్యాయం రోమాపత్రిక మొదటి వచనంలో, విశ్వాసం వలన మనం నీతిమంతులముగా తీర్చబడి దేవునితో సమాధానము కలిగి ఉందుము అని స్పష్టంగా వాక్యం చెప్తా ఉంది. ఎప్పుడు నీ పాపములు ఒప్పుకుంటావో ఆయన నిన్ను కడిగి శుద్ధి చేసి నీతిని ఆయన ఉచితంగా నీకిచ్చి దేవునితో సమాధానపరిచేవానిగా ఉన్నాడు. సమాధానకర్తయగు అధిపతి అని ప్రభువునకు పేరు. ఇప్పుడు దేవునితో సమాధానం. నీవు దేవుని నా తండ్రి అని పిలవగలవు, ఆయన కూడా నా కుమారుడా అని నిన్ను పిలవగలడు. యోహాను 1:12 యేసుక్రీస్తు వారిని ఎంతమంది అంగీకరిస్తే వారందరికీ దేవుని కుమారులగుటకని అధికారం అనుగ్రహించాడు వాక్యం చెప్తా ఉంది. కనుక ఇప్పుడు దేవునితో చక్కని సమాధానాన్ని కలిగి చక్కగా దేవుని సన్నిధిలో ప్రవేశించగలవు. 10వ అధ్యాయము 19-20 వచ్చిన హెబ్రీ పత్రికలో చెప్పబడింది, ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలంలో ప్రవేశించేది స్వేచ్ఛ స్వాతంత్ర్యం మనం కలిగి ఉంటున్నాం, ధైర్యం కలిగి ఉంటున్నాం. కనుక నా ప్రియుడా సోదరి, ఉదయకాలంలో ఆయన సిలువలో చిందించిన రక్తధారాలను కోరుకున్నట్లయితే నీ పాపములను క్షమించబడి శుద్ధీకరించబడతావు. ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రభువు కనుక మన అపరాధాల కోసం అప్పగించబడ్డాడు. మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకే లేపబడిన వాక్యం చెప్పబడుతోంది. కనుక ఆయన తిరిగి లేచిన ప్రభువు కనుక నిన్ను నీతిగా తీర్చేందుకే ఆయన తిరిగి లేచాడు. దేవునితో సమాధానపరిచేందుకే ఆయన తిరిగి లేచాడు. కనుక నీకు సమాధానము, నీకు సమాధానం. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువు వారు మనుషుల మధ్య సమాధానాన్ని కలిగించేందుకు వచ్చారు. దయచేసి జాతి అడ్డుగోడను ఆయన విరక్కొట్టాడని ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆయన 15వ వచనంలో ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఈలాగు చేసెను. కనుక ఆయన మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ యూదులని అన్య జనులని లేనే లేదు. యూదులు అన్యజనులు అనే భేదము లేదు. ఏ కులమని, ఏ గోత్రమని, ఏ జాతని, ఏ భాషని, ఏ ప్రాంతీయతని భేదము లేదు. అందరినీ కూడా ఒకటిగా చేసేందుకొరకే జాతి వివక్ష లేకుండా కులము, మతము, జాతి, భాష, ప్రాంతీయతలు అనేవి ఇక మన మధ్య ఉండకుండా మనల్ని అందరినీ కూడా ఏకముగా దేవుని కుమారులుగా చేస్తూ ఉన్నాడు, దైవ కుటుంబంలోకి తెస్తూ ఉన్నాడు. కనుక మానవుల మధ్య సమాధానము, దేవునితో సమాధానము, ఈ రెంటిని ఇచ్చిన అద్భుతకరుడు యేసుక్రీస్తు వారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క అద్భుతమైన సన్నిధిని ఇతరులతో, సాటి మానవులతో చక్కని సమాధానాన్ని, ఐక్యతను కలిగి ఉండేందుకొరకు సమాధానముచ్చే దేవుడు. కనుక ఈ సమాధానమునిచ్చే దేవుడే నిన్ను ప్రతి విషయంలో కూడా నీకు సమాధానం దయచేయాలి. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును గాక.
ప్రభు మీకందరికీ తోడయ్యుండును గాక అంటున్నారు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. సమాధానకర్తయగు దేవుడు. 4వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి వచనంలో కూడా విశ్వాసుల విశ్వాసుల మధ్య కూడా ఈ సమాధానాన్ని ప్రభు ఇవ్వాలని కోరుతున్నాడు. కాబట్టి మీరు సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టెందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించచ్చు. విభేదములు ఉండక మానవ ప్రియులారా, మన మధ్య అనేకమైన తారతమ్యతలు ఉండకపోవు. యోగ్యులెవరో మీలో కనబడు నిమిత్తము మీలో విభేదములు ఉండక మానవని 11వ అధ్యాయం మొదటి కొరింథీ చెప్పబడుతుంది. ఎన్ని ఉన్నప్పటికీ ప్రేమతో సహించేవారిగా ఈ సమాధాన బంధాన్ని మనం కొనసాగించేందుకు గాను సమాధానకర్త దేవుడే మనకు సహాయం చేయాలి. కనుక విభేదములను కలిగి ప్రభువును ఆరాధిస్తే, విభేదములను కలిగి మనం పరిచర్యలు చేస్తే మనం దేవునికి ఇష్టలుగా ఉండలేం. అందుకే ప్రేమతో ఒకరినొకడు సహించచ్చు అని వాక్యం చెప్తా ఉంది. ప్రేమ దోషములను కప్పును అని చెప్తా ఉంది. కనుక ఉదయకాల సమయంలో ప్రియమైన చెల్లి, నా తమ్ముడ, వాదులాడుకోవద్దు, వివాదపడవద్దు. ప్రేమతో ఒకరినొకరు సహిస్తూ సమాధానమైన బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యమును కాపాడుకుంటలో శ్రద్ధ కలిగి ఉండాలని దేవుని వాక్యం చెప్పబడుతోంది. అసూయలు, ద్వేషాలు, కోపాలు, కార్పణ్యాలు దేవుని ప్రజల మధ్య ఉండటానికి వీల్లేదు. ఎందుకని? సమాధానకర్తకు దేవుడే మన దేవుడు, మనందరి దేవుడు ఒక్కడే కనుక, ఒక్క తండ్రికి బిడ్డలమే గనుక కలిసిమెలిసి జీవించే కుటుంబ ప్రేమను అనుభవించుటలో ప్రభువు మనకు సహాయం చేయనుగాక. ఉదయకాలంలో నా ప్రియమైన ప్రజలారా, మీరు మీ హృదయంలో నెమ్మది ఉందా? మీ పాపములు మీకు నెమ్మదిని పోగొట్టాయి. ప్రభు యొద్దకు రండి. ప్రభు తప్పక మీ పాపములు క్షమిస్తాడు. మీకు నిండైన శాంతిని, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా కాదు, నా శాంతే మీకు ఇస్తున్నానన్నాడు ఆయన. ప్రభువా, నా పాపములు క్షమించమని అడిగితే నిన్ను వేధించే బాధించే బాధ అంతా కూడా తొలగిపోయి ప్రశాంతత నీకు దొరుకుతుంది. రెండవదిగా నీవు దేవునితో చక్కని బాంధవ్యాన్ని కలిగి ఉండగలవు. మూడవదిగా నీవు ప్రజలతో కూడా చక్కని బాంధవ్యాన్ని కలిగి జీవించగలవు. ఇటు సమాధానకర్తకు దేవుడే మీకెల్లప్పుడూ తోడయ్యుండును గాక. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయంలో నీ దైవ వాక్కును నీ దైవ లేఖనములో నుండి మేము పఠించితిమి. విని విశ్వసించినట్లును ఆ రీతిగా మేము జీవించినట్లును అనుగ్రహించండి. ప్రజల నిండార దీవించండి. యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.